Hi friends, welcome to our YouTube channel. Friends, చూసుకున్నట్లయితే చాలామంది అభ్యర్థులు కూడా నా యొక్క ఏఎల్పికి ఎలాంటి మెడికల్స్ ఉంటాయి, అదేవిధంగా చాలామంది కూడా కొన్ని రకాల డౌట్స్ అయితే రైస్ చేయడం జరుగుతుంది. కొంతమందికి సైట్ ఉందని, కొంతమంది విత్ క్లాసు, అదేవిధంగా కొంతమంది కలర్ కలర్ బ్లైండ్నెస్ ఉందని చాలామంది కూడా చాలా అభ్యర్థనలు అయితే రైస్ చేయడం జరుగుతుంది. వారందరి కోసం ఈ యొక్క వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోలో మనం ఏ వన్ మెడికల్ అంటే ఏంటి, ఇలాంటి ప్రమాణాలు అయితే ఏ వన్ మెడికల్కి ఉంటాయి, ఎలాంటి ప్రమాణాలు ఉంటే మనం ఫిట్ అవుతాం, అదే అదే ఎలాంటి ప్రమాణాలు లేకుంటే మనం అన్ఫిట్ అవుతాం అనేటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం ఈ యొక్క వీడియోలో అయితే మీకు క్లారిటీ అయితే వస్తుంది. కొంతమందికి ఈ వీడియో అనేది కొన్ని రకాలుగా ఇబ్బంది కలిగించవచ్చు. వారందరూ కూడా వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అయితే నేను ఈ యొక్క వీడియో అయితే చేయట్లేదు. ఎవరికైతే ఉపయోగపడుతుందో వారు ఈ యొక్క వీడియోని చూసి ఫర్దర్గా మీకు ఒకవేళ ఈ యొక్క ప్రమాణాలు లేకున్నా మీరు ఫర్దర్గా నెక్స్ట్ ఉన్నటువంటి నోటిఫికేషన్కి అయితే ప్రిపేర్ అయిపోండి. నేను ఫస్ట్ నుండి చెప్తూనే ఉన్నాను, చాలామంది అభ్యర్థులు కూడా మనం ఒక నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆ నోటిఫికేషన్లో ఏ పోస్టులు ఉన్నాయి, ఆ యొక్క పోస్టులకి ఏ మెడికల్ ఉంది, ఆ యొక్క మెడికల్కి మనం సూటబుల్లా కాదా అనేటువంటి నిర్ధారణకు వచ్చిన తర్వాతే మన యొక్క ప్రిపరేషన్ అనేది ఆ యొక్క నోటిఫికేషన్కి అయితే మనం మొదలు పెట్టాలా. చాలామంది అభ్యర్థులు కూడా మెడికల్తో సంబంధం లేకుండా నోటిఫికేషన్ పడిన వెంటనే ఆ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసి ఉన్నటువంటి స్టెప్పులన్నింటిని కూడా, స్టేజెస్ అన్నింటిని కూడా దాటివేసి చివరికి మెడికల్కి వచ్చేసరికి మనకి ఆ యొక్క మెడికల్ స్టాండర్డ్స్ సరిపోక చాలామంది కూడా అన్ఫిట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ అనేది చివరి వరకు రాకుండా మీరు ముందుగానే మీరు నోటిఫికేషన్ పడిన వెంటనే మీరు ఆ యొక్క మెడికల్కి ఎలిజిబుల్లా కాదా, మీ యొక్క మెడికల్ ప్రమాణాలు ఉన్నాయా లేదా అన్నీ తెలుసుకున్న తర్వాత మీ యొక్క ఆ యొక్క ప్రిపరేషన్ అయితే ఆ యొక్క నోటిఫికేషన్కి అయితే స్టార్ట్ చేయండి. ముందుగా మనం ఈ యొక్క వీడియోలోకి వెళ్ళినట్టయితే మనకి ఏఎల్పికి ఎలాంటి మెడికల్ స్టాండర్డ్స్ ఉండాలా, ఏ వన్ మెడికల్కి ఎలాంటి మెడికల్ స్టాండర్డ్స్ ఉండాలో ఒకసారి అయితే మనం ఫుల్ఫిల్గా చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం పూర్తి నోటిఫికేషన్లో మనం థర్డ్ పారా చూసుకున్నట్లయితే స్టాండర్డ్స్ ఆఫ్ మెడికల్ ఫిట్నెస్ ఇక్కడ చూసుకున్నట్లయితే కింద మనకి టేబుల్లో ఇవ్వడం జరిగింది. మెడికల్ స్టాండర్డ్స్, అదేవిధంగా general fitness and vision standards చూసుకున్నట్లయితే వీటిలో మనకి మనకి ఏఎల్పికి ఏ వన్ మెడికల్ అనమాట స్టాండర్డ్ వచ్చేవారికి, జనరల్ జనరల్ ఫిట్నెస్ వచ్చేసరికి మనకి బీపీ కానీ, షుగర్ కానీ, అదేవిధంగా హార్ట్ కానీ, ఈసీజీ, అదేవిధంగా కిడ్నీస్, లివర్స్ అన్నీ కూడా ఫంక్షనల్గా మంచిగా ఉండాలా. దీన్నే జనరల్ అంటే ఫిట్నెస్ అంటారు. ఫిజికల్గా ఫిట్ ఇన్ ఆల్ రెస్పెక్ట్స్ ఇవన్నీ కూడా మనం పర్ఫెక్ట్గా అయితే ఉండాలా. చూసుకున్నట్లయితే రైల్వేలో మనం ఏ జాబ్ చేసినా సరే రైల్వే సర్వీస్లో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే విజన్ స్టాండర్డ్. దేనికైనా మనం విజన్ స్టాండర్డ్ అయితే మనకి పర్ఫెక్ట్గా అయితే ఉండాలా. చూసుకున్నట్లయితే ఆ యొక్క విజన్ స్టాండర్డ్ ఏందో, మనకి ఏఎల్పికి ఎలాంటి విజన్ స్టాండర్డ్ ఉండాలో మనం ఈ యొక్క వీడియోలో చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకి విజన్ స్టాండర్డ్స్ వచ్చేవరకు డిస్టెన్స్ విజన్ వచ్చేసరికి six by six, six by six without glasses with fogging test must not be accepted plus two D. అంటే మనకి విజన్ స్టాండర్డ్లో చూసుకున్నట్లయితే రెండు కళ్ళు కూడా six by six six by six ఉండాలా. ఒక కన్ను సిక్స్ బై సిక్స్ ఉండి ఇంకో కన్ను సిక్స్ బై నైన్ కానీ any other six by six లేకుండా ఎలాంటి స్టాండర్డ్ ఉన్నా సరే మీరు ఏఎల్పికి అయితే ఎలిజిబుల్ కాదు. అదేవిధంగా మీరు స్పెట్స్ పెట్టుకుని సన్ అంటే మనం స్పెట్స్ వాడుతూ మీరు ఒక వస్తువుని ఐడెంటిఫై చేసి సిక్స్ బై సిక్స్ ఉన్నా సరే మీరు ఎలిజిబుల్ కాదు. మనం ఏఎల్పి మెడికల్కి స్పెట్స్ ఉంటే ఎలిజిబుల్ కాదు, స్పెట్స్ అనేది ఉండకూడదు. అదేవిధంగా రెండు కళ్ళు కూడా six by six six by six అనేది ఉండాలా. ఎలాంటి సిక్స్ బై సిక్స్ లేకుండా ఎలాంటి ప్రమాణాలు ఉన్నా సరే, కొంచెం సైట్ ఉన్నా సరే మీరైతే ఎలిజిబుల్ అయితే కాదు. మీరు ఇది జీర్ణించుకోవడం కొంచెం కష్టమే, కానీ ఇది ఫ్యాక్ట్. మీరు రాసినా చివరి వరకు మెడికల్కి వెళ్ళినా సరే మీరు అక్కడ ఎలిమినేట్ కావడానికైతే పూర్తిగా అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా నియర్ విజన్ వచ్చేసరికి six zero point six zero point six అయితే ఉండాలా వితౌట్ గ్లాసెస్. అంటే వితౌట్ గ్లాసెస్, గ్లాసులు లేకుండా zero point six zero point six మనం నియర్ విజన్ అయితే ఉండాలా. అదేవిధంగా must pass test for colour vision and binocular vision, మరి అదేవిధంగా ఫీల్డ్ ఆఫ్ విజన్, అదే night vision and mesopic vision attack చూసుకున్నట్లయితే ముఖ్యంగా వీటిల్లో కలర్ బ్లైండ్నెస్ చాలామంది కూడా మనం కలర్స్ని అయితే ఐడెంటిఫై చేయలేం. మనకి కలర్ బ్లైండ్నెస్ ఉన్నట్లయితే మీరు ఏఎల్పికి అయితే ఎలిజిబుల్ కాదు. పర్టికులర్గా మీరు ఈ యొక్క టెస్ట్లన్నిటిని కూడా ఆల్రెడీ వాడు అడిగాడు, మనకి ఫామ్ సిక్స్లో మనం ఫిల్ చేసుకుని ఎత్తుకెళ్ళాలా. ఆ యొక్క ఫామ్ సిక్స్లో ఇవన్నీ మెడికల్ స్టాండర్డ్స్ అన్నింటిని కూడా మనం పరీక్షించుకుని మనం నార్మల్ అంటేనే వాళ్ళు మనకి, అంటే నార్మల్ అంటేనే మనం ఎలిజిబుల్ అయినట్టు. వాళ్ళు డాక్టర్లు చెక్ చేసేటప్పుడు ఎలాంటి అబ్నార్మల్ అనేది వాళ్ళు ఐడెంటిఫై చేసినట్లయితే మీరైతే ఎలిజిబుల్ అయితే కాదు. ఒకసారి ఒకటికి రెండు సార్లు ఒక డాక్టర్ దగ్గర కాదు, ఒక రెండు మూడు డాక్టర్ల దగ్గరికి అయితే మీరు వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేసుకోండి, ఒక డాక్టర్ దగ్గరే కాకుండా. అదేవిధంగా చాలామంది కూడా కలర్ బ్లైండ్నెస్ అయితే ఉంటుంది, వారందరూ కూడా ఒకసారి ఒకటి రెండు సార్లు అనేది చెక్ చేసుకోండి. కొంతమంది భయంతో కొన్ని అయితే ఐడెంటిఫై చేయలేరు. ఒకసారి అయితే భయం లేకుండా ఒకసారి అయితే ఐడెంటిఫై అయితే చేసుకోండి. నాకు కొంచెం సైట్ ఉంది, నేను గ్లాస్తో ఐడెంటిఫై చేస్తున్నాను, ఇవన్నీ కూడా మెడికల్ అయితే కుదరదు. మనం ఎన్నైనా అనుకుంటాము. గ్లాసెస్ ఉంటే మీరు ఎలిజిబుల్ కాదు, సైట్ ఉన్నా మీరు ఎలిజిబుల్ కాదు. రెండు కళ్ళు కూడా సిక్స్ బై సిక్స్ ఉండాలా. సిక్స్ బై సిక్స్ కన్నా ఎలాంటి మెడికల్ ఎలాంటి మెడికల్ స్టాండర్డ్స్ ఉన్నా కానీ మీరు ఎలిజిబుల్ అయితే కాదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే చాలామంది కూడా మెల్ల కన్ను కానీ సంథింగ్ మెల్ల కన్ను ఉన్నా కానీ ఎలిజిబుల్ కాదు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండకూడదు. ప్రతిదీ చూడండి ఫ్రెండ్, మనం ఫామ్ సిక్స్ సిక్స్ వచ్చేసే వరకు చూసుకున్నట్లయితే మనకి విజన్ స్టాండర్డ్ యొక్క సర్టిఫికేట్ అయితే ఇట్లా ఉంటుంది. మనం ఇక్కడ ఫోటో అయితే పేస్ట్ చేయాలా. ఫోటో మీద I specialist యొక్క సిగ్నేచర్, అతని మీద అతని యొక్క స్టాంపు, రిజిస్ట్రేషన్ స్టాంప్ అనేది ఆ యొక్క ఫోటో మీద వేయించాలా. అదేవిధంగా ఫోటో మీద క్రాస్గా మన సిగ్నేచర్ అయితే ఉండాలా, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇక్కడ మనకి వాల్యూస్ ఇచ్చారు చూడండి. ఈ వాల్యూస్ని టెస్ట్ చేసిన తర్వాత మనకి నార్మలా అబ్నార్మలా అనేది కూడా వాళ్ళు రాయడం జరుగుతుంది. ఫుల్ఫిల్గా ఫుల్ క్లారిటీగా అయితే ఉంటుంది. దీంట్లోనే లాసిక్ సర్జరీకి సంబంధించినటువంటి కన్ఫర్మ్ కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళ యొక్క నేమ్, I specialist name, అతని యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, ప్లేసు, డేటు, అతని యొక్క సిగ్నేచరు అండ్ ఆయన యొక్క సీలు మొత్తం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఎలాంటి ఫ్రాడ్ చేసినా సరే లాస్ట్ నువ్వు అక్కడ దొరికినా నీతో పాటు మీకు టెస్ట్ చేసిన డాక్టర్ కూడా కొన్ని రకాల ఇబ్బందులు అయితే కలుగుతాయి. కాబట్టి కాబట్టి వాళ్ళు పర్ఫెక్ట్గా నిన్ను టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఏఐస్టీస్ ఎలాంటి వాల్యూస్ వచ్చినాయో వాటితోనే మీకు సర్టిఫికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం ఎలాంటి మ్యానిపులేట్ చేసి వేరే సర్టిఫికెట్ ఎలా వేరే రకంగా ఎలాంటి కొన్ని కారణాలతో తీసుకున్నా మనకి లాస్ట్కి అయితే దొరికిపోవటం మాత్రం ఖాయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకుని మీరు ఎలిజిబుల్ అయితేనే మీరు మీకు ముందుకెళ్ళండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీరు అదరగా ఉన్నటువంటి నోటిఫికేషన్స్కి అయితే ప్రిపేర్ అయిపోండి. ఈవెన్ ఎన్టీపీసీ ఎన్టీపీసీ కానీ, టెక్నీషియన్ కానీ, లేదా గ్రూప్ డి కానీ, ఇలాంటి నోటిఫికేషన్లకైతే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మనం ఎలిజిబుల్ అయితే అవ్వడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి బి పాయింట్ చూడండి, థర్డ్ పేరాలోనే candidates who have undergone LASIK surgery or any other surgical practice to correct respective error are not eligible for the post of A L P. Candidates have to submit declaration in annexure six A during D V. అంటే మనకి ఎలాంటి లాసిక్ సర్జరీ చేయించుకున్నా, ఎలాంటి వక్రీభవన దృష్టి కోణాలు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనం ఈ యొక్క ఏఎల్పికి అయితే ఎలిజిబుల్ కాము. ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ అనేది మనం డీవీకి వెళ్ళేటప్పుడు అయితే సబ్మిట్ చేయాలంటే సిక్స్ ఏ ఫామ్. సారీ, కొంతమంది కొన్ని వీడియోలో నేను సిక్స్ ఏ ఫామ్ కూడా తీసుకోమన్నాను. సిక్స్ ఏ ఫామ్ అనేది మనం డీవీ టైంలో వాళ్ళకైతే సబ్మిట్ చేయాలా. మనం సబ్మిట్ చేసిన తర్వాత డీవీ టైంలో మనం ఈ యొక్క సిక్స్ ఏ ఫామ్ సబ్మిట్ చేసిన తర్వాత మనం మెడికల్కి వెళ్ళిన తర్వాత నువ్వు లాసిక్ సర్జరీ చేయించుకోలేదని నువ్వు ఈ యొక్క సర్టిఫికేట్ ఇచ్చావు, కానీ మెడికల్లో లాసిక్ సర్జరీ చేయించుకున్నావు అని తెలిసినట్లయితే ఇక్కడ చూడండి, I also agree that in case of my declaration is found to be fla false I shall be immediately disqualify and debar from all real recruitment in the railways. అంటే డీవీ టైంలో నువ్వు సిక్స్ ఇయర్ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత నువ్వు మెడికల్కి వెళ్ళిన తర్వాత ఆ మెడికల్లో నువ్వు లాసిక్ సర్జరీ చేయించుకున్నావు అని తెలిసినట్లయితే నువ్వు రాసే నోటిఫికేషనే కాకుండా ఫర్దర్గా వచ్చేటువంటి నోటిఫికేషన్ అన్నిటిని కూడా నిన్ను డిబార్ చేయడం కాకుండా అన్నిటికీ నిన్ను డిస్క్వాలిఫై అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి గుర్తుంచుకోండి, ఒకవేళ నువ్వు లాసిక్ సర్జరీ అనేది ఏదైనా చేసుకున్నట్లయితే నువ్వు ఫర్దర్గా ఉన్నటువంటి నోటిఫికేషన్లు అయినటువంటి ఉన్నటువంటి ఎన్టీపీసీ కానీ, టెక్నీషియన్ కానీ, గ్రూప్ డి కానీ ఈ యొక్క నోటిఫికేషన్లో నువ్వు లాసిక్ సర్జరీ చేయించుకున్నట్లయితే ఏ త్రీ బిలో అంటే మెడికల్ ఏ త్రీ బిలో అంటే బీ వన్ కానీ బీ టూ కానీ, అదేవిధంగా సి వన్ సి టూ ఈ యొక్క మెడికల్ అన్నిటిని కూడా నువ్వు ఎలిజిబుల్ అయితే అవుతావు నువ్వు లాసిక్ సర్జరీ చేయించుకుంటే. ఈవెన్ నువ్వు ఆర్పిఎఫ్ కూడా ఎలిజిబుల్ అయితే అవుతావు లాసిక్ సర్జరీ చేయించుకుంటే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ అయితే చేయండి. మీ అందరూ కూడా ఒక క్లారిటీ అయితే ఈ యొక్క వీడియో ద్వారా వచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా అయితే ఫుల్ క్లారిటీ అయితే వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కింద అయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. ఉన్నటువంటి ఈ యొక్క ఫైవ్ డేస్ మంచిగా సిబిఐటి అయితే మంచిగా ప్రిపేర్ అయిపోండి, మంచిగా అయితే రాయండి, ఎలాంటి డౌట్స్ లేకుండా. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.